నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమత్ సిద్ధేశ్వరీపీఠ స్థాపకం మహిమాన్వితం కుర్తాళమఠయోగీశం మౌనస్వామినమాశ్రయే. జగన్నాథుడైన నారాయణులకు, జగద్గురువైన శంకరులకు, siddheswari పీఠ వ్యవస్థాపకులైన మౌనస్వామికి అంజలి ఘటిస్తూ ఉన్నారు. విమలానంద యోగీంద్రం రామానందం త్రివిక్రమం ధీరం శివచిదానందం సద్గురూన్ ప్రణమామ్యహం. విమలానంద, త్రివిక్రమ రామానంద, శివచిదానంద భారతీ మహాస్వాములు గురు పరంపర వారికి ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నారు. హిమాలయ ఋషీన్ వందే సిద్ధాశ్రమ గురు ప్రభున్ ఏషాం దర్శనమాత్రేణ ధన్యో భవతి మానవః. హిమాలయాలలో ఉన్న ఋషీశ్వరులు, సిద్ధాశ్రమ గురు ప్రభువులు వారిని దర్శి దర్శించినంత మాత్రం చేతనే జీవితం ధన్యమవుతుంది. వారికి నమస్సు మనస్సులు సమర్పిస్తూ ఉన్నాను. ఇది మహోత్తరం మహ మనోజ్ఞమైన మహత్తరమైన సంక్రాంతి పండుగ సమయం. భోగి, సంక్రాంతి, ఇవాళ కరువు, ఈ మూడు రోజులు కూడా తెలుగువారి పండగ, ప్రత్యేకమైన పండగ, ఆంధ్రులకు అత్యంత ప్రియమైన ఇష్టమైన పండగ ఇది. అందువల్ల ఈ పండగ సందర్భంగా అందరికీ కూడాను శుభాశీస్సులను భావిస్తూ ఉన్నారు. ఇంకా కాగా ఇటీవల జరిగినటువంటి ఒక సంఘటన, నేను కుర్తాళంలో పట్టాభిషేకోత్సవాలు ముగించిన తర్వాత బయలుదేరుతూ ఉండగా త్రోవలో ఒక కారు ప్రమాదం జరిగింది. నేను ప్రయాణిస్తున్నటువంటి కారు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో కొద్దిపాటి ఇబ్బందులు, గాయాలు జరిగినాయి వచ్చినాయి అనుకోండి. మద్రాస్ హాస్పిటల్లో చేర్చారు. ప్రసిద్ధులైనటువంటి డాక్టర్లందరూ కూడా ఎంతో శ్రద్ధతోటి సేవ చేశారు. ఎటువంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళు జాగ్రత్తగా ట్రీట్ చేశారు. దాని ఫలితంగా కొద్ది రోజుల్లోనే వారు ఇక మీరు హాయిగా వెళ్ళి కొన్నాళ్ల పాటు మాత్రం విశ్రాంతి తీసుకోండి, ఒక రెండు వారాలు మూడు వారాలు అలా విశ్రాంతి తీసుకోండి, తర్వాత అదే మామూలు కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చును, పబ్లిక్ అపీరెన్స్ కూడా చేయొచ్చును అని అన్నారు. అందువల్ల మద్రాసు నుంచి బయలుదేరి తిరుపతి వచ్చాను. తిరుపతి ఎందుకు వచ్చాను అని అంటే అక్కడ ప్రకృతి సుందరమైన వాతావరణం, రాయలవారి చెరువు, కృష్ణదేవరాయల వారు త్రవ్వించినటువంటి చెరువు, ఎదురుగా సిద్ధాచలం, సిద్ధ సిద్ధుల యొక్క కొండ, అమ్మవారు మరకత కాళీదేవి వారాహి ప్రత్యంగిర అవతరించినటువంటి చోటు. ఇక్కడ ఉండేటట్లయితే ఈ ప్రశాంత వాతావరణంలో హాయిగా ఆరోగ్యం బాగా వస్తుంది, మామూలు చోట్ల కంటే కూడా తొందరగా వస్తుంది అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాను. అయితే ఏమిటి అంటే కొంతమంది నాకు చాలా తీవ్రమైన ప్రమాదం జరిగిందని రకరకాలైనటువంటి వార్తలు వ్యాపింపజేశారు. లోకంలో ఒక విచిత్రం ఉన్నది. మామూలు మనుషులు ఉంటారనుకోండి, సామాన్యులు, ఏదో మిత్రులు, శత్రువులు, తటస్థులు ఉంటారు. మిత్రులు ఉంటారు, శత్రువులు ఉంటారు. తటస్థులు అంటే ఏదో విని ఓహో ఇట్లా జరిగిందా అని అనుకునేటువంటి వాళ్ళు. సన్యాసులకు పీఠాధిపతులకు ఏమిటి అని అంటే భక్తులు, శత్రువులు, తటస్థులు ఉంటారు. భక్తులు ఉంటారు. భక్తులైనటువంటి వాళ్ళు, నిజమైన భక్తులైనటువంటి వాళ్ళు, వాళ్ళు దాన్ని జాగ్రత్తగా చూస్తారు. వాళ్ళు చాలా ఆందోళన చెందారు. ఆందోళన చెంది లక్షలాది మంది తమ ఆందోళనను వ్యక్తం చేశారు. ఆ వ్యక్తం చేసి రకరకాలుగా పంపించారు, వార్తలు, సందేశాలు, ఫోన్ కాల్స్ అన్నీ కూడా పంపించారు. కొంతమంది శత్రుత్వ భావన కలిగినటువంటి వాళ్ళు, భారతంలో ఒక మాట ఉన్నది, ధర్మరాజును అజాత శత్రువు అన్నారు. ఆయనకు శత్రువు లేనివాడు అని. శత్రువు లేకపోవడం ఏంటి, కౌరవులు శత్రువులు కదా అంటే ఆయన ఎవరిని శత్రువుగా భావించేవాడు కాదు, ఇతరులు ఆయన శత్రువుగా భావించవచ్చు. అలానే నేను ఎన్నడూ ఎవరిని శత్రువులుగా భావించలేదు, ఎవరిని నోరెత్తి దూషించలేదు, ద్వేషించలేదు. కానీ కొంతమంది వ్యక్తులు వారి వారి స్వార్థ కారణాల వల్ల చాలా దుష్ప్రచారం చేశారు అని తెలుస్తూ ఉన్నది. అంటే నాకు చాలా చాలా తీవ్రమైన అనారోగ్యం కలిగిందని, కోలుకోరని ఇవన్నీ ఎన్నెన్నో ప్రచారాలు చేశారు. ఆ ప్రచారాలను ఎవరూ పట్టించుకోవలసినటువంటి అవసరమేమీ లేదు. ఈ ఆందోళన చెంది బాధ చెందినటువంటి ఈ లక్షలాది మంది ప్రజలు కూడా చాలామంది అందరూ మిమ్మల్ని చూడాలి, మిమ్మల్ని చూడాలి అని కోరుతూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు, ప్రార్థనలు పంపుతూ ఉన్నారు. అందువల్ల సహజమే అది, భక్తులకు ఉండేటువంటి భక్తి యొక్క ఆ భావ తీవ్రత అటువంటిది. నాకు కూడా ఏమిటనంటే, అయ్యో ఇంతమంది నా కోసం బాధపడుతున్నారు, ఇంతమంది రకరకాలైన వారికి చేతైన మార్గంలో ప్రార్థనలు, జపములు, తపములు చేస్తూ ఉన్నారు, వాళ్ళని చూడటం నాకు కూడా చాలా ఇష్టము అని చెప్పి రేపు జనవరి ఈ నెల ఇరవై మూడవ తేదీన నా పుట్టినరోజు. ఆ సందర్భంగా ఒక కార్యక్రమాన్ని ఇక్కడ భక్తులు ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమానికి అందరూ రావచ్చు, అందరినీ నేను చూస్తాను, అందరినీ చూసి ఆశీర్వదించడం జరుగుతుంది. mouna swami యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ కూడా లభిస్తవి. కనుక అందరూ రావలసిందిగా కోరుతూ ఉన్నాను. మీ అందరికీ కూడా శుభమగురుగాక. నారాయణ నారాయణ.